హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. So guys, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, సో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే అక్కడక్కడ మోస్తారు నుంచి కొంచెం మెండుగా వర్షాలు ఎటువంటివి అయితే కురవడం అయితే జరిగిందనమాట. అయితే ఈ యొక్క ఒడిశా తీరానికి ఆనుకొని వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం అనేటువంటిది క్రమక్రమంగా అయితే బలపడుతూ ఉందన్నమాట. సో అయితే రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల పాటు వెదర్ అనేటువంటిది ఎలా ఉండబోతుందో దీనికి సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా షేర్ చేసి మీకు కనుక యూస్ఫుల్ అని అనిపించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి నన్నైతే సపోర్ట్ చేయండి. ప్రజెంట్ మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అయితే తెలియచేయండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసండి. ఒక్కసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి, మీకు యూజ్ అయ్యే కంటెంట్ అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో తాజాగా మనకు ఈ యొక్క ఒడిశా తీరానికి ఆనుకుని బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం అనేటువంటిది క్రమక్రమంగా బలపడుతూ ఈ పశ్చిమ వాయువ్య బంగాళాఖాతం వైపు అయితే పయనిస్తూ ఉందన్నమాట. సో దీని ప్రభావంతో రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల పాటు వెదర్ ఎలా ఉండబోతుందో నేను వచ్చేసి మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్తాను, ఓకేనా? సో ఇప్పటికే మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా ఎక్కడ చూసినా సరే చెరువులు, కాలువలు, గుంటలు మొత్తం కూడా ఫుల్గా అయితే నీళ్ళైతే స్టోర్ అయిపోయి ఉన్నాయన్నమాట. సో కొన్ని కొన్ని ఏరియాలకు వచ్చేసి వరద ముప్పు కూడా ఉండేందుకు అవకాశం అయితే ఉన్నట్లు వాతావరణ శాఖ నిపుణులు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. మరోవైపు మన ఆంధ్రప్రదేశ్ యొక్క కృష్ణా, గోదావరి నదులకు సంబంధించి చూసుకుంటే ఇప్పుడిప్పుడే ఈ యొక్క వరద తీవ్రత అనేటువంటిది తగ్గుముఖం అయితే పడుతూ ఉంది. మళ్ళా కూడా మరొకసారి మనకు వర్షాలు అనేటువంటివి అయితే రాబోతున్నట్లు సమాచారం అయితే వచ్చిందండి. సో ఇక దీన్ని బట్టి అయితే మీరందరూ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండాలి. ఎందుకంటే ఈ వర్షాలు అనేటువంటివి కొంచెం భారీగానే కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు కాబట్టి సో ఎవరు కూడా ఇటువంటి సిచ్యువేషన్స్లో బయట కూడా వెళ్ళొద్దు. మీరు వీలైనంత త్వరగా మీకు వర్క్ అనేటువంటిది కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చే ఛాన్సెస్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే సో ఈ యొక్క వర్షాల వలన సో ఎక్కడ చూసినా సరే వాటర్ అనేటువంటిది అయితే ఫుల్గా అయితే స్టోర్ అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొంచెం అయితే అప్రమత్తంగా అయితే ఉండండి. ఎవరు కూడా మత్స్యకారులు ఎవరు కూడా వేటకైతే వెళ్ళొద్దు. సో ఆల్రెడీ కూడా మనకు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు కూడా జారీ చేయడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క ఒడిశా తీర ప్రాంతాలకి ఆనుకొని ఉన్నటువంటి అల్పపీడన ప్రభావంతో ఎక్కడెక్కడ ఎక్కువగా వర్షపాతం అనేటువంటిది నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. సో మనకు ఈ కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సో వాటన్నిటికీ సంబంధించి భారీ వర్ష సూచన అనేటువంటిది ఉండేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు అనమాట. సో మీరందరూ కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ యొక్క విజయవాడ, విజయనగరము, విశాఖపట్నము, అమలాపురము, రాజమహేంద్ర రాజమహేంద్రవరము, కాకినాడ, గుంటూరు, ఏలూరు, కృష్ణా, ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి అమలాపురము. ఈ యొక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండాలి. ఎందుకంటే ఈ ఒడిశా తీరానికి అనుకుని ఈ యొక్క ఉపరితల ఆవర్తనం అనేటువంటిది ఏర్పడింది కాబట్టి సో ఇది ఈ పశ్చిమ వాయువ్య బంగాళాఖాతంకి ఆనుకుని పయనిస్తూ ఉందన్నమాట. దీని ప్రభావంతో వచ్చేసి ఈ కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు ఫుల్గా వర్ష సూచన అనేటువంటిది ఉండేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. సో మరొక వైపు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కూడా అండి, సో మనకు ఈరోజు కొన్ని కొన్ని ఏరియాల్లో అక్కడక్కడ వర్షాలు అనేటువంటివి కొంచెం భారీగానే కురిసేందుకు ఛాన్స్ అయితే ఉన్నట్లు తాజా వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. సో మనకు రాబోయేటువంటి రెండు మూడు గంటల్లో ఈ కామారెడ్డి కావచ్చు, నిర్మల్ ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పి ఐఎండీ శాఖ వెదర్ రిపోర్ట్ అయితే రీసెంట్గా అయితే అప్డేట్ చేసిందండి. సో దాని తర్వాత వచ్చేసి మనకు వీటికి సంబంధించి రెడ్ వార్నింగ్ అయితే జారీ చేసిందనమాట. ఈ కామారెడ్డి, నిర్మ నిర్మల్ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలన్నిటికీ సంబంధించి. సో ప్రజలు బయటికి వెళ్ళొద్దని హెచ్చరికలు కూడా జారీ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత సంగారెడ్డి జిల్లాలో మోస్తారు నుంచి కొంచెం మెండుగా వర్షాలు అయ్యేటువంటి కురిసేందుకు అవకాశం అయితే ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. దాని తర్వాత హైదరాబాదు, ఆదిలాబాదు, కొత్తగూడెం, కరీంనగర్, ఖమ్మము, మంచిర్యాల, ములుగు, వికారాబాదు, వనపర్తి తదితర జిల్లాల్లో తేలికపాటి వర్షాలు అనేటువంటివి కురిసేందుకు అవకాశం అయితే ఉన్నట్లు చెప్తూ ఉన్నారు ఈరోజు వెదర్కి సంబంధించి ఇది ఈరోజు. సో ఇక రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో రాబోయేటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఎక్కడెక్కడ వర్షాలు పడేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు అంటే, సో మ్యాక్సిమం ఈ యొక్క కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు ఆనుకున్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా కొంచెం వర్షపాతం అనేటువంటిది ఎక్కువగా ఉండేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. దీంతో పాటుగా ఈ ఒడిస్సా తీర ప్రాంతానికి ఆనుకున్నటువంటి ప్రాంతాలకు కూడా. కాబట్టి సో ఈ యొక్క ప్రాంతాల వారందరూ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. సో నేను ఎప్పటికప్పుడైతే డైలీ ఈ వెదర్కి సంబంధించి ఒక వీడియో అయితే ఛానల్లో అప్లోడ్ అయితే చేస్తాను. మీకు డైలీ వెదర్ రిపోర్ట్స్ అనేటువంటివి అయితే ఛానల్ నుంచి అయితే వస్తూ ఉంటాయండి. సో మీకు గనక ఈ యొక్క వెదర్ రిపోర్ట్ తెలియాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. సో వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది కాబట్టి మీరందరూ కూడా దయచేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్స్ అనేటువంటి. ప్రజెంట్ మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అయితే తెలియచేయండి. ఓకేనా? రానున్నటువంటి రోజుల్లో వెదర్ ఎలా ఉంటుందో కూడా నేను ఛానల్స్ మన ఛానల్ నుంచి ఎప్పటికప్పుడు అయితే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మ్యాక్సిమం వచ్చేసి మనకి ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర ప్రాంతాలకు ఎఫెక్ట్ అనేటువంటిది అయితే ఉండేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. బట్ ఈ నెలాఖరు వరకు, ఈ నెల అయిపోయేంత వరకు వెదర్ వచ్చేసి ఇదే విధంగా అయితే ఉంటుందన్నమాట. అక్కడక్కడ వర్షాలు ఎటువంటివి అయితే కురుస్తుంటాయి. ఈరోజు మార్నింగ్ నుంచి తిరుపతి డిస్టిక్ అంటే మా విలేజ్లో చూసుకున్నట్లయితే మార్నింగ్ నుంచి తేలికపాటి జల్లులు అయితే నాన్ స్టాప్గా కురు పడుతూనే ఉన్నాయి. సో ఇది మనకు ఈ ఉపరితల ఆవర్తన ప్రభావంతోనే కంటిన్యూగా అయితే వర్షం అనేటువంటిది అయితే పడుతూ ఉంటుంది. ఓకేనా? సో నేను ఎప్పటికప్పుడు అయితే మీకు ఇంటిమేట్ అయితే చేస్తూ ఉంటాను ఛానల్ నుంచి. మీరందరూ కూడా ఛానల్ని సపోర్ట్ చేసేయండి. Thanks for watching this.